Welcome to J P News.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ప్రముఖ సినీ నటి మంచు లక్ష్మి సందడి చేశారు. పట్టణంలోని రాజగోపాలపురంలో టీచ్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన డిజిటల్ క్లాస్ రూమ్ను మంచు లక్ష్మి ప్రారంభించారు. డిజిటల్ క్లాస్ రూమ్ను ప్రారంభించేందుకు విచ్చేసిన సినీ నటి మంచు లక్ష్మికి స్థానిక నాయకులు, విద్యాశాఖ అధికారులు, విద్యార్థులు పూలమాలలు, శాలువాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. మంచు లక్ష్మిని చూసేందుకు భారీ సంఖ్యలో వచ్చిన అభిమానులు, బంధువులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ముందుగా నాయుడుపేటలోని అమరా గార్డెన్స్లో ఉన్న అమ్మగారి స్మృతివనం వద్ద నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంచు లక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించాలన్న లక్ష్యంతో టీచ్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో మూడు వందల ఇరవై పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూములను ఏర్పాటు చేసినట్లు మంచు లక్ష్మి తెలియజేశారు. అమ్మమ్మ గారి ఊరిలో ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ రూమును ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. అధునాతన సాంకేతికతో విద్యార్థులకు డిజిటల్ క్లాస్ రూమ్ అన్ని వసతులతో ఏర్పాటు చేస్తున్నామన్నారు. విద్యార్థులు మంచి లక్ష్యాన్ని ఎంచుకొని చదువుల్లో ఉన్నతంగా రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో deputy D E O Sanath Kumar, M E O Banala Muniratnam, municipal vice chairman Sheikh Rafi, Hemanth Cherry, Avadhanam Sudheer, నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎందుకు ఇన్ని రోజులు నా బడికి రాకుండా నేను ఈ బడి మాకు టైం ఎలా తెలుస్తుంది అంటే బయట గంట కొట్టేవాళ్ళు. ఇప్పుడైనా బిల్డింగ్ కట్టున్నారు, అప్పుడు ఇంకా ఒకటి ఒక ఇదిలాగా ఉండేది, బయట కూర్చొని నేర్పించేవాళ్ళు.
మా మమ్మీ కూడా మీకు తెలుసా? మమ్మీ ఇక్కడ చికెన్ తీసుకుంటారు.
ఓ, మా అమ్మమ్మ నా మమ్మల్ని అక్క దగ్గరికి తీసుకెళ్ళేది. ఆన్ చేశారు. దగ్గర దగ్గర
మొహాని మరియు
ఏ క్లాస్ మీదంతా?
పిల్లలు కూర్చోవాలా? మేడం గారు ఎక్కడికి వెళ్ళరు, పిల్లలు కూర్చోవాలా? తర్వాత ఈ ఫౌండర్ పదిహేను సంవత్సరాల నుంచి విద్యార్థులకు కావాల్సిన అన్ని వసతులు అనే స్థాపించి.
ఈరోజు నాయుడుపేటకి అక్క ఈ యొక్క పని మీద ఎన్నో పనులు వదులుకొని అక్క ఈ పని మీద రావడం, అక్కకి సాధారణంగా నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్మన్ గా స్వాగతం పలుకుతున్నాను అక్క, ధన్యవాదాలు మీకు. మరి అక్కకి టైం లేదు, రెండే రెండు మాటలు ఫినిష్ చేస్తాను. మరి నేను పది పదహైదు సంవత్సరాల నుంచి అక్క సీరియల్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ చూస్తుంటాను. ఎప్పుడు కూడా సేవా గుణంతో మరి అనేక కార్యక్రమాలు ఎంతో మంది పిల్లల్ని మన ఎన్టీ బాలకృష్ణ గారు ప్రోగ్రాం కూడా ఉంది. ఆ ప్రోగ్రామ్ లో కూడా ఇద్దరు పిల్లలను దత్తత తీసుకున్నాక చదువు చెప్పడం జరిగింది. వాళ్ళు మంచి బాగోగులను చూసుకోవడం కూడా ఉంది. మళ్ళీ ఇటీవల మన సోమిరెడ్డి గారు కూడా ఒక ప్రెస్ మీట్ నిన్న కాదు మొన్న ప్రెస్ మీట్ లో కూడా ఒక పాపకి చదువు కూడా అక్క దత్తత తీసుకొని ఈ రోజు ఆ పాపకి మంచి చూస్తా ఉన్నారు, మంచి చూస్తా ఉన్నారు. మరి అదే అక్కడ కూడా ఒక స్కూల్ కి మంచి డెవలప్మెంట్ కార్యక్రమం ఏదో దాని కూడా ప్రోగ్రామ్ పెట్టి ఈ రోజు అక్క అక్కడికి గూడూరుకి మరి అన్ని విధాలుగా కూడా నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఈ రోజు అక్క టూర్ వేస్తుంది. చాలా ఆనందంగా ఉంది అక్క. చేస్తా ఉంటారు. కానీ మీరు నాయుడుపేట మనవరాలు, ఇది గుర్తుపెట్టుకొని మాకు కొంచెం ఇంకొకరు ఎక్కువ మా యొక్క స్కూల్స్ ఇంకొకరు ఎక్కువ చేస్తే మేము చాలా సంతోషిస్తాం అక్క. ఎందుకంటే మీరు మా నాయుడుపేట ముద్దు బిడ్డ. వాస్తవం చెప్పాలంటే మా మా మనవరాలు మేము టీవీలు మేము చూస్తామంటే అరే మా నాయుడుపేట, మా అక్క మా నాయుడుపేట, మా నాయుడుపేట అని చెప్పి మేము చెప్పుకుంటా ఉంటాము. చాలా సంతోషం మాకు.
మీరు మీ టైంని బడికి ఇస్తూ ఫస్ట్ క్లాస్ నుంచి ఐదో క్లాస్ వరకు ఉన్న ఈ ఈ బడి నేను పక్కనే పెరిగానండి. అమ్మమ్మ వాళ్ళ ఊరిది, తెలియని వాళ్ళకి. రెండు ఇల్లు తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది. మాకు టైం ఎలా తెలిసేదంటే ఈ బడిలో బయట నుంచి ఒక గంట ఉండేది. ఆ గంట కొట్టినప్పుడు మాకు టైం ఏంటో తెలిసేదనమాట. మేము టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఇప్పుడు కొన్ని మూడు వందల స్కూల్స్ పైగా మేము స్మార్ట్ క్లాస్ రూమ్స్ చేసాం. లాస్ట్ ఇయర్ తిరుపతిలో చేయడం అయింది, మోదుగులపాలెంకి వెళ్ళి చేసాం, మా మా తాతగారు నేర్పించిన బడిలో. ఏదో అంటే మనం ఒక ప్రాంతానికి వెళ్ళాక అక్కడ అక్కడ చేయగలుగుతామని అనుకొని మనం మన రూట్స్ ఏంటో మనం మర్చిపోతూ ఉంటాం. బట్ ఈసారి మళ్ళీ నాకు మా వాళ్ళని, మా టీం మెంబర్స్ని, మనం నెల్లూరు వెళ్తున్నాం కదా, నాయుడుపేటకి ఎందుకు వెళ్ళట్లేదు, అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఒక బడి ఉండేది, ఆ బడి ఉందా లేదా చూడండి వెళ్ళి అని చెప్తే వచ్చి బడి ఉండడం అని తెలిసింది. నాకు చాలా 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 సంతోషం అనేది చాలా చిన్న విషయం. ఈరోజు నేను ఇక్కడ వచ్చి నిలబడి ఈ స్కూల్లో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ చేయడం అనేది మా కాన్సెప్ట్. మా కాన్సెప్ట్ ఏంటి అంటే డబ్బు ఉంది లేదు, సిటీలో ఉన్నామా టౌన్లో ఉన్నామా ఒక గ్రామంలో ఉన్నామా అనే ఒక డిఫరెన్స్ లేకుండా నేను నా నాకు ఏం చదువు మా నాన్నగారు ఇవ్వగలిగారు అంత మేము చేయలేకపోయినా దానికి దీనికి డిఫరెన్స్ ఉండకూడదు అని smart class rooms water tube ప్రోగ్రామ్స్ అని మేము గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి పనిచేయడం జరుగుతూ ఉంది. అలా అడిగినప్పుడు లేదే కూర్చొని ఎవరు తప్పు చేస్తున్నారు అది ఈజీగా చెప్పగలుగుతున్నాం, కానీ మనం ఏమి మంచి చేయగలము అని మనం ఒకసారి ఆలోచిస్తే చాలా చేయగలుగుతామండి. ఇది చాలామంది నేను చేసే పని మీద ఒక నమ్మకం పెట్టి మా మా ఎన్జిఓను ముందుకు నడిపించే వాళ్ళందరికీ కూడా ఈ ఈ స్టేజ్ మీద నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను మీలాగనే ఇక్కడ thank you నేను మీలాగనే ఇక్కడ ఇక్కడ పరిగెత్తేదాన్ని. మీ వయసే ఉండేది నాకు. ఇక్కడ కుప్పం ఇడ్లీ అని ఉండేది. రోజు మా అమ్మమ్మ దగ్గర తిట్లు తిన్నా కూడా కానీ మా మా తాతయ్య దగ్గర డబ్బులు తీసుకొని నేను సైడ్గా వచ్చి ఇక్కడ కుప్పం ఇడ్లీ తినేదాన్ని. ఆవిడ చట్నీ ఉండేది. ఇప్పుడు ఇప్పుడు తలుచుకున్నా నాకు ఆ టేస్ట్ నోట్లోకి వస్తుంది. అండ్ కుప్పమల్ల ఇంట్లోనే గోరింటాకు చెట్టు ఉండేది అనమాట. సో మా అమ్మమ్మ దగ్గర ఎన్నో అడుక్కుంటే కానీ మా అమ్మమ్మ పర్మిషన్ ఇచ్చేది కాదు గోరింటాకులు తెచ్చుకోవడానికని, ఎందుకంటే బండరాయి మీద రుబ్బాలి కదా. సో అది రుబ్బితే ఇంకా రోజంతా దాని మీద ఇంకేం రుబ్బిచ్చేది కాదు అమ్మమ్మ, ఎందుకంటే అది మంచిది కాదు, ఏంటి గోరింటాకు రుబ్బాక ఇంకేం రుబ్బకూడదు, అది ఇంకా ఎక్స్ట్రా క్లీనింగ్ చేయాలి అని. సో మేము సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడల్లా నాకు ఈ చుట్టూతా ఉండే షాపులన్నీ గుర్తున్నాయి. ఈ ఈ రోడ్డు ఎదురుగుండానే ఒక ఫ్యాన్సీ స్టోర్ షాప్ ఉండేది, ఈరోజు మూసేసి ఉంది అది. నేను ఇక్కడే గాజులు కొనుక్కునేదాన్ని, ఆ పక్కనే బట్టలు కొని కుట్టించుకునేదాన్ని. మా అమ్మమ్మ తాత నన్ను ఎప్పుడు నేను ఏది కావాలన్నా మా అమ్మమ్మ కాదనేది కానీ మా తాత ఎప్పుడు కాదనేవాడు కాదనమాట. నేను ఊరికి వస్తే అదేదో పెద్ద పండగలాగా ఉండేది మా తాతకి అమ్మమ్మకి. మన దేశంలో ఉండే జనాభా కొద్దీ అందరికీ ఒకే రకం ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నారు కాబట్టి టీచ్ ఫర్ చేంజ్ ద్వారా మేము మీ ముందుకు వచ్చి మీ పిల్లలకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదని అదే రకమైన ఎడ్యుకేషన్ మేము ఇప్పిస్తున్నాం. అదే కాక చదువుకోండి, మీకు ఈ స్మార్ట్ క్లాస్ రూమ్ ద్వారా చాలా only play and fun games, అది కూర్చొని మళ్ళీ మళ్ళీ రెపిటేషన్ కాకుండా మన బాడీని వాడుతూ, మన వాయిస్ని వాడుతూ, మన చేతులను వాడుతూ ఒక ప్లే ద్వారా, ఒక ఆట ద్వారా మనం నేర్పిస్తే ఇంకా బాగా వాళ్ళు నేర్చుకుంటారనే ఒక భావంతో ఈ కరికులం చేయడం కూడా జరిగింది. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా రాజగోపాల్పురం నాయుడుపేటలో మా ఇంటి పక్కన ఉండే బడిలో నుంచి నేను ఇలా మాట్లాడతానని కల్లో కూడా అనుకోలేదు నిజంగా. కానీ ఈరోజు ఇక్కడికి రావడం, మా ఎన్జిఓ టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ తయారు చేయడం, ఆ క్లాస్ రూమ్లోనే ఉన్నాం, మీకే కనిపిస్తూ ఉంటుంది. సో మేము ఏం చేస్తామంటే గవర్నమెంట్ స్కూల్కి వచ్చి ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని చెప్పి కరికులం కరిక్యులం ద్వారా ఇక్కడున్న టీచర్స్, గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి మేము ట్రైనింగ్ ఇప్పించడం కూడా, మేము base line, mid line, end line అసెస్మెంట్తో అసెస్మెంట్తో పాటు ఒక స్కూల్ని మూడేళ్ళు దత్తత తీసుకోవడం అవుతుంది. వాళ్ళని ఒక స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళి అండ్ ఈ ట్రైనింగ్ త్రీ ఇయర్స్ కంటిన్యూగా ఇచ్చి తర్వాత ఆ స్కూల్, ఆ క్లాస్ రూమ్ని కంప్లీట్గా స్కూల్కే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరే చూస్తారు, వాల్స్ పెయింటింగ్ దగ్గర నుంచి, బుక్స్ ఇవ్వడం దగ్గర నుంచి, ఫ్లోరింగ్ దగ్గర నుంచి, low lying base tables and chairs దగ్గర నుంచి, టీవీ, కరిక్యులం, ట్రైనింగ్ మొత్తం. ఏదో ఒక టీవీ ఇచ్చేసాం కా అని కాకుండా ఆ టీవీలో ఉన్న ట్రైనింగ్, ఆ communication skill, English skills, leadership qualities, N G మా ఎన్జిఓ ఇవన్నీ నేర్పిస్తుంది అన్నమాట. సో ఈరోజు నాకు నాయుడుపేటకు వచ్చి ఒక స్కూల్ ఓపెన్ చేయడం, మా ఇంటి పక్కనే స్కూల్ అని నాకు నా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ చాలా గుర్తుకొచ్చాయి. సో ఇలా అయినా దీని ద్వారా అయినా మళ్ళీ ఈ ఊరు నన్ను మళ్ళీ వెనక్కి పిలిపించుకుంది. సో నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈరోజు. So thank you so very much. Me blessings ఎప్పటికీ ఉండాలి. ఇలా మీరు కూడా ఎంకరేజ్ చేస్తేనే మేము ముందుకు వెళ్ళగలుగుతాం. So thank you so much. Thank you, thank you, thank you.